Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామకృష్ణాయ నమః. శ్రీమాత్రే నమః. Sri Ramakrishna Prabha Channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో ఈరోజు కథ ప్రారంభిస్తున్నాం. అది ఒక ఆశ్రమం. ఆశ్రమంలో అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. ఇంతలో ఒక మధ్య వయస్కుడు చాలా ఆవేశంగా దుఃఖభరితంగా పరిగెత్తుకుంటూ స్వామీజీ స్వామీజీని అరుస్తూ లోపలికి రావడం జరుగుతుంది. అయితే స్వామీజీ ఆ సమయంలో ఆశ్రమంలో ఉండరు, ఆయన శిష్యులు మాత్రం ఉంటారు. ఒక శిష్యుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన ముందుకెళ్ళి, ఏంటి మీరు అంత కంగారుగా ఉన్నారు, మీకు ఏమన్నా అవసరమా, స్వామీజీ లేరు, 2 రోజుల దాకా రారు వెనక్కి, మీ సమస్య ఏంటో చెప్పండి అని అడుగుతాడు. యాక్చువల్గా అయితే ఆ శిష్యులు అడగకూడదు, కానీ అతని యొక్క పరిస్థితి అలా అడిగేటట్టు చేస్తుంది. వెంటనే వచ్చిన ఆయన, నా కొడుకు మూర్ఛపోయాడు, ఒక రోజు నుంచి అసలు సరిగ్గా లేవట్లేదు, తెలివి తప్పే ఉంటున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇద్దరు ముగ్గురు వైద్యులకు చూపించినా ఏం లాభం లేకపోయింది, స్వామీజీ ఆశీర్వాదం కోసం వచ్చాను అని. అప్పుడు వెంటనే ఈ శిష్యుడు ఏం చేస్తాడు, అతన్ని లోపలి పిలిచి కూర్చోపెట్టి, నువ్వు ఒక పని చేయి, ఏదైనా తిని పదార్థం, ఏదైనా పిండి తీసుకో లేదా విభూతి తీసుకో, ఏదో ఒకటి తీసుకొని శ్రీరామ అని రాసి ఆ శ్రీరామ అని రాసిన ఆ దాంట్లో కొన్ని నీళ్లు పోసి ఆ నీళ్ళని గ్లాస్లోకి తీసి ఆ అబ్బాయికి తాగిచ్చు, పూర్తిగా నయమవుతుందని చెప్తాడు. ఈయన వెంటనే సంతోషంగా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. 2-3 రోజులు అయ్యాక మళ్ళీ ఈయన వెనక్కి వస్తాడు. ఈసారి చాలా సంతోషంగా ఆహ్లాదంగా ఉంటుంది ఆయన మొహం. స్వామీజీ కూడా ఆశ్రమంలో ఉంటారు. స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామీజీ మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు, మీరిచ్చిన విభూతితో చేసిన శ్రీరామ నామాన్ని మా అబ్బాయికి తాగించడం వల్ల అతని యొక్క అనారోగ్యం కుదిరపడి స్వస్థత చేకూరింది అనేసరికి స్వామీజీ కొద్దిగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆయనకి ఇది తెలీదు, శిష్యుడు కూడా చెప్పడు, ఎందుకంటే ఇది చాలా మామూలు విషయం కాబట్టి ఆయన దానికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వడు. ఏం జరిగింది అంటే చెప్తాడు, 2 రోజుల క్రితం నేను వచ్చాను, మా అబ్బాయి పరిస్థితి ఏం బాగాలేదు, ఒక మీ శిష్యులు ఒకరు ఇలా చెప్పారు, శ్రీరామ నామాన్ని రాసి ఆ నీళ్ళని తాగించమన్నారు, తాగించిన వెంటనే అతనికి స్వస్థత చేకూరింది అని. స్వామీజీ ఏం పెద్దగా మాట్లాడరు, ఆశీర్వదించి అంతా బాగుంటుందని చెప్పి ఆయన పంపించేస్తారు. పంపించేశాక శిష్యుని పిలుస్తారు. పిలిచి ఏం జరిగింది అని అడిగితే జరిగిందంతా వివరంగా చెప్తాడు. స్వామీజీకి చాలా కోపం వస్తుంది.
స్వామీజీలకు కోపం రాదు, కానీ నాకు ఈ సందర్భంలో చాలా కోపం వచ్చి, ఎంత మూర్ఖుడిరా నువ్వు, ఒక చిన్న అబ్బాయి అనారోగ్యానికి అంత గొప్ప శ్రీరామనామాన్ని వాడతావా? శ్రీరామనామం అంటే ఏంటి? భవసాగరాన్ని దాటిస్తుంది. అలా ఇంత చిన్న చిన్న వాటికి రామనామాన్ని వాడకూడదు. నువ్వు నా శిష్యుడిగా ఉండదగిన వాడే కాదు, నువ్వు వెంటనే ఆశ్రమాన్ని వదిలి వెళ్ళి. శిష్యుడికి చాలా కలత చెందుతాడు, కాళ్ళ మీద పడతాడు. స్వామి నన్ను క్షమించండి, ఈసారి ఎప్పుడు నేను అలా చేయను, మీరు నాకు గురువు గారు, మీరే నన్ను క్షమించాలి అని క్షమాభిక్ష అడిగితే వెంటనే గురువుగారు, మరి ఆయన గొప్ప వ్యక్తిత్వం, సంస్కారం, ఆయన ఈసారికి ఆయన క్షమించి ఒక 2 రోజులు అయ్యాక మళ్ళీ ఇదే శిష్యుని పిలుస్తాడు. పిలిచి ఒక రాయిని ఇస్తాడు ఇతనికి. ఇచ్చి, ఈ రాయిని నేను చెప్పినట్టు చేయి, నేను ఏది చెప్పానో దాన్ని ఉల్లంఘించకూడదు నువ్వు. ఈ రాయిని నీకు ఇష్టమైన వ్యక్తుల దగ్గర తీసుకెళ్ళు, తీసుకెళ్ళి అమ్మకానికి పెట్టు. ఎంతమంది దగ్గర తీసుకెళ్తావు అంతమంది సాయంత్రం లోపల ఎవరు ఎంత ధర చెప్తున్నారో ఆ ధర నాకు వచ్చి చెప్పు, కానీ అమ్మడానికి వీల్లేదు. అంటే శిష్యుడికి ఆశ్చర్యం వేస్తుంది, ఇందులో ఏదో గొప్ప గూఢార్థం ఉండుంటుంది, ఈ రాయిని నాకు ఇచ్చారంటే సరే గురువు ఆజ్ఞ కాబట్టి ఖచ్చితంగా నేను ఆ పని చేస్తాను అని ముందు ఆ రాయిని తీసుకొని ఒక కూరల వ్యాపారి దగ్గరికి వెళ్తాడు. కూరల వ్యాపారికి చూపిస్తాడు, ఈ రాయిని తీసుకొని నువ్వు నాకేమన్నా ఇవ్వగలుగుతావా అని. ఆమె అంటుంది, చూస్తుంది రాయిని ఇటు అటు తిప్పి చూస్తుంది, చూసి అంటుంది, ఈ రాయిని నేను ఉంచుకొని నీకు ఒక 2 కిలోల వంకాయలు ఇస్తాను అంటుంది. అంటే ఓ 2 కిలోల వంకాయలు ఇస్తావు అనమాట, సరే నేను మళ్ళా వస్తాను, నేను మళ్ళా కలుస్తానని కొంచెం ముందుకు వెళ్తే ఒక వ్యాపారస్తుడు, ఒక షాప్ అతను కనిపిస్తాడు. అతన్ని ఆ షాప్లోకి వెళ్ళి అడుగుతాడు, ఈ రాయిని నువ్వు కనుక తీసుకుంటే నాకు ఎంత ఇస్తావు అని. అతను తేరిపార చూసి, ఈ రాయి బాగుంది, చక్కగా తూకం వేసుకోవడానికి 1 కిలో లెక్క కట్టచ్చు దీన్ని అని అంటాడు కదా, ఒక 10 కిలోలు బియ్యం ఇస్తాను తీసుకోమని. అయితే సరే నేను మళ్ళా వస్తానని మళ్ళా రాయిని తీసుకొని ఒక బంగారం షాప్ అతని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అతన్ని చూపిస్తాడు. అతను ఆ రాయిని చాలా పరీక్షించి చూసి, ఏదో ఇందులో కొంచెం గొప్పతనం ఉంది, దీనికి ఏదైనా నేను వెల కట్టలేను, కానీ ఏదో ఒకటి చేసి రాయిని ఉంచుకుందామని అతనితో చెప్తాడు. నీకు నేను 2000 రూపాయలు ఇస్తాను, ఈ రాయిని నాకు ఇవ్వు. సరే నేను మళ్ళా వస్తాను నీకు అని చెప్పి ఆ రాయిని తీసుకెళ్ళి వజ్రాల వ్యాపారిని కలుస్తాడు. వజ్రాల వ్యాపారి రాయిని చూసి వెంటనే ఆ చుట్టుపక్కల ఉన్న వజ్రాల వ్యాపారస్తులను అందరినీ పిలిపిస్తాడు, నలుగురు ఐదుగురిని పిలిపించి వాళ్ళు లోపల ఏదో మాట్లాడుకుంటారు, బయటకు వస్తారు. బయటకు వచ్చాక ఏంటి వెల కట్టారా నా ఈ రాయికి అంటే, ఆ వజ్రాల వ్యాపారి అంటారు, ఇది మా దగ్గర ఉండదగ్గ రాయి కాదు, దీన్ని నువ్వు రాజుగారి దగ్గర తీసుకెళ్ళు. రాజుగారి దగ్గరికి ఇతను వెళ్తుంటే ఈ వ్యాపారస్తులు కూడా మేము కూడా మీతో రాజుగారి దగ్గరికి వస్తాం, అందరూ కలిసి రాజుగారి దగ్గరికి వెళ్తారు. రాజుగారికి ఆ రాయిని చూపించి, రాజా మీ మొత్తం రాజ్యాన్ని ఇచ్చేసిన ఇతనికి ఈ రాయి విలువ చాలా తక్కువ, అంటే మీ రాజ్యం ఎంత రాజ్యంలో ఉన్న వస్తువులు కానివ్వండి, ఆభరణాలు కానివ్వండి, వజ్రాలు కానివ్వండి, వైఢూర్యాలు కానివ్వండి, అన్నీ ఇచ్చేయండి, ఈ రాయి మీరు తీసుకోండి, అయినా కూడా వెలకట్టలేరు, ఇది అంత అమూల్యమైన రాయి అంట. అంటే ఇప్పుడు రాజు అడుగుతారు, అంటారు, ఏంటి ఈ రాయిలో ఉన్నది ఏంటంటే ఇది పరుసవేది. ఈ పరుసవేది రాయి దేనికి తగిలిస్తే అది బంగారం అవుతుంది. కాబట్టి ఇంత గొప్ప రాయి ఒక మామూలు మనిషి చేతిలో ఉండడానికి వీల్లేదు, ఇది మీ చేతిలోనే ఉండాలి అని. అప్పుడు రాజుగారు అంటారు, నాకు ఈ పరుసవేది ఇచ్చేసేయి, నేను మొత్తం రాజ్యాన్ని ఇచ్చేస్తాను అంటే ఈ శిష్యుడు అంటాడు, లేదండి, నేను అమ్మడానికి నాకు ఏ విధమైన అధికారం లేదు, కేవలం ధర కనుక్కొని రమ్మని చెప్పారు మా గురువుగారు, నేను గురువుగారి దగ్గరికి వెళ్ళిపోతాను, మీరు కావాలంటే వెళ్ళి గురువుగారితో మాట్లాడండి. రాజుగారు గురువు ఎక్కడుంటారు అవన్నీ అడుగుతారు. శిష్యుడు వెనక్కి వచ్చేస్తాడు, సాయంత్రం అవుతుంది, జరిగిందంతా చెప్తాడు గురువుగారికి. అప్పుడు గురువుగారు అంటారు, చూడు ఇది పరుసవేది, ఈ పరుసవేది విలువ తెలిసిన వాళ్ళకే దీని విలువ ఏంటో తెలుస్తుంది. ఒక కూరల వ్యాపారి నీకు 2 కిలోల వంకాయలు ఇస్తానంది, ఇంకొకళ్ళు 2000 ఇస్తా అన్నారు, ఇంకొకళ్ళు 10 కిలోల బంగారం ఇస్తా అన్నారు. భక్తి కూడా అంతే, భగవంతుడిని ఎంత తక్కువగా అంటే ఒక చిన్న చిన్న నీ యొక్క సుఖాలు తీర్చుకోవడానికి, ఏదో చిన్న కష్టం వస్తే భగవంతుని దండం పెట్టుకోవడానికి, ఇలాంటి వాటికి భగవంతుడిని వాడకూడదు. భగవత్ శక్తి అనేది చాలా అపారమైనది, అది అఖండ చైతన్యం. అందులో మునిగి తేలుతున్న మనము భగవంతుడిని ఒక పరుసవేది లాంటి వాడు భగవంతుడు, ఏది ముట్టుకుంటే అది బంగారం అవుతుంది. అపారమైన నమ్మకం విశ్వాసంతో భగవంతుడిని పూజించాలి కానీ ఒక తక్కువ కోరికలకి, తక్కువ విషయాలకి మనం భగవంతుడిని పూజించకూడదు, ప్రార్థించకూడదు. నువ్వు ఒక చిన్న పొరపాటు చేసావు, శ్రీరామనామాన్ని అంత గొప్ప నామాన్ని ఒక జస్ట్ ఒక గ్లాసులో నీళ్లతో కడిగి ఆ బాబుకు తాగించమని చెప్పావు, అది నువ్వు చేసిన చాలా తప్పు. అలాగే మనలో కూడా ఇప్పుడు చాలామంది కొన్ని అందరం పూజిస్తాం, అందరం భగవంతుడిని ఆరాధిస్తాం, కానీ ఏ స్థాయిలో మనం భగవంతుడితో అనుసంధానం అవుతున్నాం, ఏ స్థితిలో మనం భగవంతుడిని పూజిస్తున్నాం అనేది మనందరం తెలుసుకోవడానికి ఈ కథ ఒక గొప్ప ఉదాహరణగా ఉపయోగపడుతుందని మీ అందరికీ ఇది వివరిస్తూ శ్రీమాత్రే నమః.